ఒక్క సన్మానం చేసేసారనుకోండి చాలు, వాడికి ఎంత అహంకారమైనా వచ్చేస్తుంది. పరిశీలించుకునే మహానుభావుల గురించి నేను మాట్లాడటం లేదు కాబట్టి. కానీ మరి గురువు జీవితంలో సత్కారం ఏమిటి అంటే ఒక్క గురువుకే ఒక అపురూప సత్కారం ఉంటుంది. అది ఎవరు చేస్తారంటే శిష్యుడు చేస్తాడు. ఏమిటా సత్కారం అంటే గురువు గారిని ఓడించడం. పుత్రాదిచ్చేత్ పరాజయం, కొడుకు చేతిలో ఓడిపోవడం. ఎవరు కొడుకు? శిష్యుడే కొడుకు. తన దగ్గర నేర్చుకున్న శిష్యుడు మహావిద్వాంసుడై గురువుగారినే ఓడించాడు అనుకోండి, అంటే వాదన చేసి అని కాదు నా ఉద్దేశ్యం, గురువు కన్నా గొప్పగా చెప్పగలిగాడు అనుకోండి ఏదైనా విషయాన్ని, అబ్బా ఎంత విద్వాంసుడవయ్యావురా, ఎంత గొప్పవాడివయ్యావురా, నాకన్నా బాగా చెప్పావని గురువుగారు లేచొచ్చి కౌగిలించుకుని ఆనంద భాష్పాలతో తడిపేసి బతికున్నన్నాళ్ళు చెప్పుకుంటాట, నా శిష్యుడి చేతిలో ఓడిపోయానంట. పుత్రాది చేత్ పరాజయం. ఈ ఆనందాన్ని పొందిన వాళ్ళల్లో పెద్ద గురువు గారు పరమశివుడు. పరమశివుడు ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం అని. ఆయన ఈశ్వర సర్వ విద్యానాం, ఆయనకి తెలియనిదేం లేదు. అటువంటి వాడు ఒకసారి తన కొడుకైన సుబ్రహ్మణ్యుణ్ణి ప్రణవం గురించి చెప్పమని అడిగాడు. అంటే కొడుకు అన్నాడు, చెప్తాను కానీ నాన్నగారండి, నేను చెప్పడం మీరు వినడం అంటే ఓ మర్యాద ఉంటుంది, వినేవాడు చెప్పేవాడికన్నా కింద కూర్చోవాలి ఎప్పుడు, సమానంగా కానీ పైకి కానీ కూర్చోకూడదు, అప్పుడు దోషం వస్తుంది. అందుకని మీరు కొంచెం కింద కూర్చోండి, నేను పైన కూర్చుని చెప్తాను అన్నాడు. సరే అలాగే కూర్చుంటాను రాని కింద కూర్చున్నాడు, పైన కూర్చున్నాడు సుబ్రహ్మణ్యుడు. కూర్చుని చెప్పాడు. పరమశివుడు తెల్లబోయాడు. ప్రణవానికి అర్థం నేను కూడా ఎప్పుడూ ఇలా చెప్పలేదురా, ఎన్ని విషయాలు చెప్పావురా అని పుత్రా పుత్రాదిచ్చేత్ పరాజయం, కొడుకు చేతిలో ఓడిపోయానని అది పెద్ద సత్కారం కింద ప్రకటించుకున్నాడు. అలా అటువంటి సత్కారాన్ని పొందినటువంటి వాడు ఇరవై ఒక్క మాటలు క్షత్రియులందరినీ ఓడించినా తన శిష్యుడి చేతిలోనే ఓడిపోయాడు ఒక చోట. ఎవరైనా గాంగేయుడు, మహానుభావుడు, ప్రాతస్మరణీయుడు భీష్మాచార్యుల వారు. భీష్మాచార్యుల వారు తన వంశం పెరగాలని కోరుకున్నాడు. శంతన మహారాజు గారు సత్యవతీదేవిని స్వీకరించిన తర్వాత జన్మించిన కుమారులు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. చిత్రాంగదుడు గంధర్వుడితో యుద్ధం చేసి చచ్చిపోయాడు. ఇక మిగిలిన వాడు విచిత్రవీర్యుడు ఒక్కడే. ఆ విచిత్రవీర్యుడికి కానీ ఏదైనా ఆపద కలిగిందా మళ్ళీ కురువంశం ఆగిపోతుంది. కురువంశంలో ఇదో పెద్ద అల్లరి, ఎప్పుడూ వంశం కోసం అల్లరే. అందుకే నూరుగురు కొడుకులు పుడతారని ఈశ్వరుడి వలన వరం పొందిన గాంధారిని తీసుకొచ్చి ధృతరాష్ట్రుడికి కట్టేశాడు. మా వంశానికి గొడవ ఉండదు, నూరుగురు పుడతారని. వాళ్ళు దుర్మార్గులై వంశాన్ని పాడు చేశారు. తానొకటి తెలిసిన దైవం ఒకటి తెలుసు అని. అందుకని చిత్రాంగదుడు విచిత్ర వీర్యుల్లో చిత్రాంగదుడు చచ్చిపోయాడు, ఉన్నవాడు విచిత్ర వీర్యుడు ఒక్కడే. ఈ విచిత్ర వీర్యుడికి కొడుకులు పుట్టాలి, లేకపోతే వంశం ఆగిపోతుంది. అందుకని కాశీరాజు తన కుమార్తెలకి స్వయంవరం ప్రకటించాడని తెలుసుకున్న భీష్మాచార్యుల వారు, తమ్ముడు ఎలాగో పనికి మాలిన వాడు వెళ్ళి రాజుల్ని ఓడించి తెచ్చుకోలేడు భార్యల్ని, తనే వెళ్ళాడు.
వెళ్ళి ఆ స్వయంవరానికి వచ్చిన రాజులందరినీ ఓడించి అంబా అంబిక అంబాలికల్ని రథం ఎక్కించి హస్తినాపురానికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి పెళ్లి కూతుళ్ళగా కూర్చోబెట్టి పెళ్లి చేసుకోమన్నాడు తమ్ముణ్ణి. అంటే విచిత్ర వీర్యుడి వంక చూసి అందులో అంబంది, ఇతపూర్వమే నా మనసు సాల్వదేశ ప్రభువుకి ఇచ్చాను కాబట్టి మేము ఒండరులం వివాహం చేసుకుందాం అనుకున్నాం అంటే ఆయన అన్నాడు, ఇది ధర్మాతిక్రమణం, మనసు ఒక చోట మనువు ఒక చోట కుదరదు, ఆడదాని మనస్సు వివాహపూర్వం అలా ఇంకొక పురుషుడి ఎందు ప్రవేశించకూడదు. నువ్వు సాల్వ ప్రభువుని వివాహం చేసుకుంటానన్నావు, ఆయన నిన్ను వివాహం చేసుకుంటాడు అన్నాడని అంటున్నావు. ఇది తెలియక మీ తండ్రి మీ నీకు స్వయంవరం ప్రకటించాడు. నిన్ను సకల లాంఛనాలతో సాల్వరాజు దగ్గరికి పంపించేస్తున్నాను, వెళ్ళిపోమ్మని పంపించేశాడు. రథం ఇచ్చి పంపిస్తే తీరా సాల్వభూపతి దగ్గరికి వెడితే ఆయన అన్నాడు, నన్ను ఓడించి భీష్ముడు ఎత్తుకుపోయాడు నిన్ను కాశీరాజు స్వయం మీ నాన్న స్వయంవరం ప్రకటించినప్పుడు. నువ్వు భీష్ముడి సొత్తు, భీష్ముడు ఏం చేసుకుంటే చేసుకుంటాడు, తమ్ముడికి ఇచ్చి చేస్తాడు, లేకపోతే భీష్ముడు చేసుకుంటాడు. భీష్ముడు ఎత్తుకుపోయి భీష్ముడి చేతిలో ఓడిపోయినటువంటి నేను ఇక నిన్ను పెళ్లి చేసుకోను.